హైందవ ధర్మంలో మహిళలు కొన్ని సంప్రదాయాలను తప్పనిసరిగా పాటించాలని పండితులు చెప్తున్నారు. అందులో ప్రధానమైన సంప్రదాయం Mukkupudaka. Mukkupudaka ఆధ్యాత్మికంగా శరీరానికి కవచంగా పనిచేస్తోంది. ప్రతికూల శక్తులు, దుష్ట శక్తుల నుంచి రక్షణ కల్పిస్తోందని ఓ నమ్మకం. అంతేకాదు, కొన్ని చోట మగవాళ్ళు కూడా ముక్కు పుడకను ధరించే సంప్రదాయం మనకు కనిపిస్తోంది. కొంతమంది వివాహానికి ముందు ముక్కు కుట్టించుకుంటూ ఉంటారు. భారతీయ సంస్కృతిలో మతపరమైన, ఆరోగ్యపరమైన నమ్మకానికి ప్రతిరూపం Mukkupudaka. చాలామంది ముక్కుకు ఎడమ వైపున Mukkupudaka పెట్టుకుంటూ ఉంటారు. దీనికి ఓ కారణం ఉంది. ఎడమ ముక్కుకు Mukkupudaka ధరించడం వలన పునరుత్పత్తి వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. అంతేకాదు, ఋతుస్రావం క్రమం తప్పకుండా జరిగేలా చూడటంతో పాటు ఆ సమయంలో కలిగే అసౌకర్యాన్ని కొంతమేర తగ్గిస్తుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, ఈ Mukkupudaka ఆక్యుప్రెషర్ పాయింట్గా పనిచేస్తోంది. పునరుత్పత్తి భాగాల్లోని నరాలు ఉత్తేజితమవుతాయి. ఆరోగ్యాన్ని, శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ముక్కు కుట్టించుకునే ఆచారాన్ని సంప్రదాయంగా మార్చడం జరుగుతోంది.